గర్భసంచిలో కూడా గడ్డలు ఉన్నాయని చెప్పారు ఆమెకి, చిన్న చిన్నగా.
స్కానింగ్ తీసుకుంటే.
అంటే మా ఇక్కడికి వచ్చినాక మనం కూడా అట్నే చెప్పారు, మా మీరు కూడా.
నేను కూడా చెప్పాను. అంటే నేను చెప్పానా ముందు?
అనుమానం వచ్చి ముందు అమ్మగారు డాక్టర్ వాళ్ళు చెప్పారు.
నేను నాకు చెప్పారా మీరు గడ్డలు ఉన్నాయని?
నేను చెప్పలా, నువ్వే చెప్పేశాను.
నేను చెప్పానా?
ప్రార్థన చేసి చెప్పారు, మేము చెప్పలా నీకు. మేము ఓన్లీ పిల్లల కోసం వచ్చాం. ఇక్కడికి వెళ్తే అయ్యగారి కాడికి వెళ్తే పిల్లలు పుడతారు, ఏదన్నా రోగాలు ఉన్నా పోతాయి అని అంటే మీ కాడికి వచ్చాం. గడ్డల గురించి మీకు చెప్పలా మేము.
చెప్పలేదు, నేను చెప్పాను.
నువ్వు ప్రార్థన చేసి చెప్పావు.
దేవునికి స్తోత్రం. నాకు తెలియలేదు, గుర్తులేదు. సరే, ప్రైజ్ లార్డ్. ఆ తర్వాత
నిన్న వెళ్ళామన్నమాట హాస్పిటల్కి. నిన్న.
ఎక్కడ హాస్పిటల్ అది?
ప్రశాంతి హాస్పిటల్.
ఎక్కడ? ఇక్కడ భువనగిరి ప్రశాంత్ హాస్పిటల్.
భువనగిరిలో. ఎందుకని మనం చూపించుకుందామని స్కానింగ్ వరకు తీపించుకున్నా. తీపిస్తే అంత ఏమి లేదు బాబు, అంత శుభ్రంగానే ఉన్నది అని చెప్పారు.
మళ్ళీ స్కానింగ్ తీసి దేవునికి మహిమ, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు, హల్లెలూయా. మరి కడుపు ఆమె 22 సంవత్సరాలు వివాహ అయ్యి, వీళ్ళది ఆంధ్ర. మరి ఇక్కడ మేస్త్రి పంచాయతీకి వస్తారు. టీవీలో చూసి గుర్రం కూడా వచ్చినప్పుడు మరి అక్కడ ప్రార్థన చేయించుకుని వాళ్ళు వచ్చింది పిల్లల కోసం వచ్చారట. అది ప్రార్థన చేసినప్పుడు ఈమెకి ఏదైతే ఉందో ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక చెప్పారు. అంటే నేను సంతోషపడ్డా, దేవుని స్తోత్రం. మరి ఎంత గొప్ప కార్యమండి ఆ గడ్డలు, కడుపులో గడ్డలు కరిగిపోవటం ఎంత గొప్ప. చప్పట్లు కొట్టాలా ఒకసారి? ఎంతో గొప్ప కార్యము, దేవునికి మహిమ.
నాకు ఈ తలలో కూడా ప్రాబ్లం ఉంది, ఒక నరానికి బ్లడ్ సర్కిల్ కాక. నాకే.
మీకా?
టాబ్లెట్ తెచ్చుకున్నా కానీ ఒక 10,000 పెట్టి అవి కూడా మానేసా.
అంతేనా?
మానేసా.
హాస్పిటల్కి వెళ్తే 15,000 అయినాయి.
దేవునికి మహిమ. ఎవరికే?
ఈయనకి.
12,000.
15,000.
17.
15,000 అయినాయి. వెళ్ళి వచ్చిన 2 రోజులకి నీ కాడికి వచ్చాం. మా ఇద్దరు గెలిపి ఇక్కడ ప్రార్థన చేశారు. ఆ రోజు టైం టాబ్లెట్లు కూడా వేసుకోవట్లేదు.
ఆమేన్. చప్పట్లు కొడతాం. నేను ఈ విశ్వాసం చూడండి. హాస్పిటల్ ఎక్కడమ్మా? భువనగిరి ప్రశాంతి హాస్పిటల్లో స్కానింగ్ చేసినప్పుడు గడ్డలు ఉన్నాయి అన్నారు ఫస్ట్.
ప్రశాంతి హాస్పిటల్. ఫస్ట్లో ఉన్నాయి.
అక్కడే చేపించారా?
అక్కడే చేయించారు.
మరి ఇప్పుడు వెళ్ళి ప్రార్థన
మళ్ళీ నీ కాడికి వచ్చాం కదా, నువ్వు కడుపులో గడ్డలు కరిగిపోతాయమ్మా అని అన్నావు. అని అంటే మరి అయ్యగారు చెప్పిండు, మరి నిజమా ఏందని నిన్న వెళ్ళా. నేను నిన్నే వెళ్ళా. వెళ్ళి ఇట్టా మరి అమ్మకం రమ్మా అన్నది. పోయి చూపించుకుంటే గడ్డలు ఏమి లేవు, గర్భసంచి ఫ్రీగా ఉంది.
Thank you Jesus.
అని బాగానే ఉన్నది అని అన్నది.
కానీ ప్యాస్లో బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది అన్నారు. మందులో ఏం రాసిస్తే ఏం తీసుకోకుండా వచ్చేసా.
టాబ్లెట్లు ఏం తీసుకోవాలి, ఇంజక్షన్లు తీసుకోవాలి, టాబ్లెట్లు
ఇంకా ఆశ్చర్యం, పోయిన ఆదివారం మీకు చేశారు.
ఆ పోయిన ఆదివారం కూడా ఇదంతా నొప్పిగా ఉండేది అసలు నైట్ అదంతా నొప్పి, మన పుండు లాగినట్లు లాగేది.
ఇక్కడ పడుకోబెట్టి
ఇప్పుడు నొప్పి ఇప్పుడు ఫ్రీగా.
చప్పట్లు కొడదాం గట్టిగా. ఎంత దేవునికి మహిమ. మరి పోయిన వారం మొహమంతా అదో రకంగా పెట్టుకుని కూర్చుంది ఇక్కడ. ఏంటమ్మా ఇటు రమ్మంటే ఇదంతా నొప్పి వస్తుందయ్యా అంటే అప్పటికప్పుడే ఇటు రమ్మని మరి ప్రార్థన చేస్తారు. ఇప్పుడు అది కూడా స్పాట్లో తగ్గిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. గొప్ప కార్యము ఏంటంటే మరి టాయిలెట్లో ఇన్ఫెక్షన్, తర్వాత బ్లడ్లో కూడా ఇన్ఫెక్షన్ ఉందన్నారు.
ఉందన్నారు.
అమ్మా, బాగా ఎక్కువ ఉందన్నారా?
అయినా కూడా టాబ్లెట్ తెచ్చుకోవాలి మేము.
నిన్న ఆదివారం, ఇవాళ మంగళవారం, 3 రోజులు అయింది. ఇది మూడో రోజు. నీకేమైనా ప్రార్థన చేశాక మళ్ళీ అలాంటి ఇబ్బంది ఏమైనా ఉందా?
ఏం లేదు, అసలు నొప్పులు గిప్పులు ఏం లేదు.
నొప్పి లేదు. ఈ నొప్పితోటి టాయిలెట్ కూడా ఇబ్బంది అయిందా? అప్పుడు అంతకుముందు?
అప్పుడు నొప్పిగా ఉండేది,
ఆహా.
మనం ఆ నమ్మకంతో వచ్చేసాము, ఏమి తీసుకోకుండా.
నీరసంగా ఉండేది.
ఇక మాకేమీ లేదు. ఆమేన్. ఇద్దరు దగ్గర నిలబడండి, చప్పట్లు కొట్టండి గట్టిగా, అంతే చప్పట్లు కొట్టండి. అమ్మాయి పట్టుకోండి రా. ఏసు రక్తం ఇచ్చి, హల్లెలూయా. ఫారి బాబా రాశి ఏసు నామములో చప్పట్లు కొట్టండి గట్టిగా. పోయినా మరి వీళ్ళు ఎంతో విశ్వాసంగా వచ్చి స్పాన్సర్ చేసుకున్నారు. దేవుడు కార్యం చేశాడు. ఈ తలలో కూడా ఈయనకి ఏదో ప్రాబ్లం ఉందంట, అది పూర్తిగా తగ్గిపోయిందని చెప్పాడు. మరొకసారి చప్పట్లు కొడతారు గట్టిగా, చప్పట్లు కొడతారు. సైలెంట్ గుండి బ్రదర్, ప్రార్థన చేయకూడదు. పట్టుకో పట్టుకో పట్టుకో. జీసస్ పవర్ ఈ బాబా రాశి ఏమని పట్టుకోండి. హల్లెలూయా. Fill the Holy Spirit. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా, స్తోత్రం. హల్లెలూయా. లేపండి అమ్మా, లేపు లేపు. Thank you Jesus. లేకండి, లేవాలి లేవాలి లేవాలి. The fire బాబా బారా. హల్లెలూయా. యేసు నామములో ఈ గర్భఫలాన్ని కూడా ఆటంకాలు కలిగించిన ఆత్మ, fill the Holy Spirit power ఈ బాబా బా. పట్టుకోమ్మా పట్టుకో. జీసస్ పవర్ ఈ బాబా బాబా బాబా. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus. నరములు, ఎముకలు, కండరాలు ఓ విడుదల పరుస్తున్నాను. గర్భఫలము లేకుండా చేస్తున్న సాతానా పూర్తిగా బిడ్డను వదిలేసి వెళ్ళిపో. Fill the రీ బాబా రాశి. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah. Praise the Lord.
స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
యేసు రక్తంలో విడుదల. ఆమేన్. Thank you Jesus.
నీకసాధ్యమైనది లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే
Glory, Thank you Jesus, thank you Jesus, thank you Jesus. లేపమ్మా లేపమ్మా. ఆమేన్. హల్లెలూయా.
సాధ్యమే, హల్లెలూయా,
సమస్తము సాధ్యమే. హల్లెలూయా,
సమస్తము సాధ్యమే. స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి నీకే స్తోత్రం.
పాత్రుడా గ్లోరీ.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా
కడుపులో నుండి ఇన్ఫెక్షన్, బ్లడ్ ఇన్ఫెక్షన్ మొత్తం కూడా వెళ్ళిపోవాలి పూర్తిగా. యేసు రక్తం నుంచి.
స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
ఆమేన్.
అసాధ్యమైనది లేనే నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
గ్లోరీ, హల్లెలూయా. Thank you Jesus. కొడు మీద వేసుకోమా, కొడు మీద రాసుకో.